శ్రీ మహాగణాధిపతయే నమః. మనం కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని తంత్ర ప్రక్రియల ద్వారా దీపారాధన అనేటువంటిది చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఇంట్లో చదువుకునేటువంటి పిల్లలు ఉండి వాళ్ళకి విద్యలో కొద్దిగా వెనకబడుతున్నా, వీళ్ళు ఆశించిన స్థాయిలో వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతున్నా, అలాగే చదువులో మంచి మార్కులు సాధించాలన్నా, first ర్యాంక్ రావాలన్నా ఒక చిన్న తంత్ర ప్రక్రియను గనక చేసేటట్లయితే వీళ్ళకి విద్యార్థులకి మంచి శుభ ఫలితాలు వస్తాయి. అయితే దాదాపుగా ఈ ప్రక్రియ ఎవరైతే విద్యని కోరుకుంటున్నారో, ఎవరైతే మంచి మార్కులను ఆశిస్తున్నారో, ఎవరైతే విద్యాభివృద్ధి చాలా గొప్పగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే చెయ్యాలి. కాకపోతే ఈ రోజుల్లో చాలామంది పిల్లలు హాస్టల్లో ఉంటూ ఉంటారు. వాళ్ళ తరఫున వాళ్ళ తల్లిదండ్రులు కూడా చేసిన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే first ప్రయారిటీ మాత్రం ఎవరైతే విద్యాభివృద్ధిని కోరుకుంటున్నారో వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటంటే, పంచమి రోజున, ముఖ్యంగా పంచమి రోజున కుదిరితే ప్రతిరోజు, ముఖ్యంగా నెలలో 2 సార్లు వస్తుంది పంచమి. ఆ పంచమిలో పంచమి రోజున ఖచ్చితంగా సరస్వతీదేవి అమ్మవారి ముందు ఆముదంతో 2 మట్టి ప్రమిదలు తీసుకుని దాంట్లో 2 ఒత్తులు వేసి దాంట్లో ఆముదం వేసి దీపారాధన చేసి నమస్కరించగలిగితే వాళ్ళకి మంచి విద్యాభివృద్ధి వస్తుంది, మంచి ర్యాంకులను సాధించగలుగుతారు, చక్కటి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఐసైట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకి ఇటువంటి ఆముదంతో చేసినటువంటి దీపారాధనని కాసేపు గనక రోజు కొద్ది నిమిషాల పాటు గనక చూడగలిగితే, కాస్త దూరం నుంచి చూడగలిగితే దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి, జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందుతుంది. అందువలన వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. అయితే ఇక్కడ మనం చెప్పవలసిన అంశం ఏంటంటే, ఇక్కడ చదువులో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావాలంటే జ్ఞాపక శక్తి బాగుండాలి, కంటి చూపు బాగుండాలి, చదివినటువంటి విషయాలన్నీ కూడా చక్కగా జ్ఞాపకానికి వచ్చేటువంటి పరిస్థితి ఉండాలి. అలా ఉండాలంటే ఏ ఇంట్లో అయితే ఇలా సరస్వతీదేవి ఫోటో ముందు చక్కగా ఇటు రెండు అటు రెండు ప్రమిదల నుంచి ఆ రెండు రెండు ప్రమిదల్లో రెండు రెండు ఒత్తులనేసి ఆముదంతో గనక దీపారాధన చేసేటట్లయితే ఆ పిల్లలకి ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. first ర్యాంక్ వచ్చేటువంటి పరిస్థితి కూడా వాళ్ళ వాళ్ళ జాతక స్థితి రీత్యా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ చిన్న తంత్రాన్ని గనక పాటించేటట్టయితే విద్యలో మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.